కరీంనగర్, సైదాపూరు, ఒకళ్ళు ఆ ముకుందాపురం, నల్గొండ అంటే మా ఊరు పక్కనే, ఇంకొకళ్ళు జనగామ అట్లా ఉన్నారు. సో అక్కడ కలిసినప్పుడు క్యాటరింగ్ అంటే ఎంత వస్తుంది రోజుకి ఐదు వందలు వెయ్యి ఇట్లా కాదు, మనం ఏదైనా ఈజీ మనీ సంపాదించాలి, ఫాస్ట్ గా రాత్రికి రాత్రి మనం కోటీశ్వరులం అయిపోవాలి అనే ఉద్దేశంతోని వీళ్ళు ఒక బొలెరో వెహికల్ తీసుకొని అక్కడ నుంచి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇది మనకు రెండో తారీఖు ఒక అఫెన్స్ అయింది ఇక్కడ. ఆ రెండో తారీఖు అయిన అఫెన్స్ లో వీళ్ళు మా వాళ్ళు వర్కౌట్ చేస్తే ఈ బొలెరో నెంబర్ వచ్చింది. దాన్ని మార్చి ఇచ్చేసిర్రు వీళ్ళు.
ఏ విలేజ్ మేడం? రెండో తారీఖు అక్కడ అంటే దీంట్లో వచ్చిన మరికల్.
విలేజ్ ఇది మరికల్, మరికల్ మరికల్ విలేజ్.
ఆగస్టు ఆగస్టు రెండు ఈ నెల ఈ నెల.
ఆగస్ట్ ఈ మంత్. సో ఆ మరికల్ విలేజ్ నుంచి తీసుకెళ్ళిర్రు. మన వాళ్ళు వర్కౌట్ చేస్తే అది ఆ బొలెరో వెహికల్ ఏదైతే ఒరిజినల్ నెంబర్ ఉందో అది తీసేసి వేరే నెంబర్ పెట్టిర్రు. దాని ద్వారా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా కేసెస్ బయటపడ్డాయి. మనకు దీంట్లో నవాబ్పేటతో పాటు హన్వాడ, కుల్కచర్ల, యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట షాద్నగరు, యాలాల్, యాలాల్ అంటే వికారాబాదు అండ్ పెద్దేముల్, వికారాబాదు మనది అండ్ సైబరాబాద్, షాద్నగర్ అండ్ సైబరాబాద్, రాచకొండ. సో నాలుగు యూనిట్స్, నాలుగు జిల్లాలవి మనకు కేసెస్ ఒక తొమ్మిది కేసెస్ వరకు బయటపడ్డాయి. మనం ఒక పదిహేను పదహారు పశువుల వరకు, అంటే అందులో ఆవులు, లేగ దూడలు అండ్ గేదె గేదెలు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం రికవరీ చేసే ప్రాసెస్ లో వాళ్ళు కొన్ని అమ్ముకున్నారు. మొత్తం ఒక పద్నాలుగు లక్షల ప్రాపర్టీ మనకు ఒక గేదె వచ్చేసి జెర్సీ అది లక్ష పైన ఉంటది మీకు తెలుసు.
ఎంత మేడం? పద్నాలుగు లక్షలు.
పద్నాలుగు లక్షల యాభై వేలు మొత్తం. కొన్ని అమ్ముకున్నారు వాళ్ళు, ఆ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది మనం నేను ఈ సందర్భంగా మనకు అంటే విలేజెస్ చెప్పేది ఏంటంటే, మనకు ఫీ అంటే పొలాల దగ్గర అయితే సీసీ కెమెరాలు పెట్టమని నేను అడగను, కానీ అట్లీస్ట్ రోడ్ల మీద పెడితే ఇట్లాంటివి ఏమైనా అయినప్పుడు మనకు క్లూస్ వస్తాయి.
పెట్టమా?
క్లూస్ వచ్చి అట్లీస్ట్ ఏ బండి పోయింది ఏంది అనేది మనం వర్కౌట్ చేయడానికి అవకాశం ఉంటది. సో ఈ సందర్భంగా నేను నవాబ్పేట మండలం కావచ్చు, మనకు మహబూబ్నగర్, ఎందుకంటే చాలా ప్లేసెస్ లో కూడా అవుతున్నాయి మనకు మహమ్మదాబాదు, అడ్డాకుల, దేవరకద్ర పశువులవి దొంగతనాలు చాలా ఈజీగా చేస్తున్నారు. అందరినీ కోరేది ఏంటంటే అట్లీస్ట్ మెయిన్ కూడళ్ళ దగ్గర రోడ్ల మీద సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటే మనకు భద్రత కోసం ఈజీగా ఉంటుంది. ఎవరు అంటే అన్నోన్ పర్సన్స్ ఆ విలేజ్కి వచ్చినా కూడా తెలిసిపోతుంది ఇమీడియట్ గా. మనకు కూడా ఏదైనా కేసు అయినప్పుడు డిటెక్ట్ చేయడానికి ఆస్కారం.
వీళ్ళందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా కలిసి ఒక టీం వర్క్ చేయడం వల్లనే ఈ కేసు చాలా తొందరగా డిటెక్ట్ అయింది. ఇక్కడ మనకు రెండో తారీఖు అయింది, వాళ్ళు పదకొండో తారీఖు. విత్ ఇన్ నైన్ డేస్ లో మనం ఇన్ని కేసెస్ డిటెక్ట్ చేయడము అంత ఈజీ ఏం కాదు. That clueless గా ఉన్నాయి, ఎక్కడ క్లూ లేకుండా ఉన్నది. మనం చాలా సీసీ కెమెరాలు చాలా దూరం చూసి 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 తర్వాతనే మనకు ఒక క్లూ వచ్చింది. ఆ క్లూని బట్టి మనం వర్కౌట్ చేసాము. సో అందుకనే ప్రజలకి చెప్పేది ఏంటంటే సీసీ కెమెరాలు మస్ట్ అండ్ should ఏర్పాటు చేసుకుంటే, అంటే పల్లెటూర్లలో అవసరం లేదు అనే ధోరణి కాకుండా అట్లీస్ట్ ప్రధాన కూడళ్లలో, మెయిన్ బజార్ ఒకటే ఉంటుంది మనకు, ఆ వెహికల్స్ వచ్చే దారిలోనన్నా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
వీళ్ళు ఏ ఏ
సురేష్.